ప్రకాశం జిల్లా మరియు podili పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మీ ఇల్లు, కార్యాలయాలు, బ్యాంక్స్, హాస్పిటల్స్, విద్యా సంస్థలు మరియు ఇతర వ్యాపార సముదాయాలు సేఫ్ సిటీ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ పొలాల భద్రత ఎంతో ముఖ్యమని మాకు తెలుసు. అనుభవజ్ఞులైన మరియు సర్టిఫైడ్ టెక్నీషియన్లచే మీకు కావాల్సిన అన్ని రకాల సెక్యూరిటీ సర్వీసెస్ అందిస్తున్నారు మన అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్. సీసీటీవీ కెమెరాలతో పాటు మీ పొలాల్లో సోలార్ సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయబడును. మా వద్ద అన్ని రకాల సీసీటీవీ సేల్స్, ఇన్స్టాలేషన్ మరియు సర్వీస్ అందించబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్.
Podili మండలంలో గురువారం నాడు అకాల గాలివాన భీభత్సంకు పాములపాడు గ్రామ పంచాయతీ పరిధిలో దెబ్బతిన్న బొప్పాయి పంటను మాజీ శాసనసభ్యులు మార్కాపురం నియోజకవర్గ వైఎస్సార్ కాంగ్రెసు పార్టీ సమన్వయకర్త అన్నా రాంబాబు పరిశీలించారు. మండలంలో పలు ప్రాంతాల్లో దెబ్బతిన్న బొప్పాయి పంటలను పరిశీలించి అకాల గాలివాన భీభత్సంకు దెబ్బతిన్న పంటలకు నష్టపరిహారం చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో podili Konakanametla వైఎస్సార్ కాంగ్రెసు పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఎవడో కోపం వచ్చి రేకి రేచి నరికి అంతుంది కానీ వానబడి ఇరిగిన సంగతి లేదబ్బా.
రాయ్ మావా, అప్పుడు చంద్రబాబు టైంలో పోయింది, మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు టైమే.
ఆగురా, వీడియో తీస్తాను, ఏరేవాళ్ళు పెడతాను.
అర్థం కాల.
ఇక్కడనే పోయింది అన్ని చేను మొత్తము.
అవి నాకు తెలియదు, ఎక్కడైతే లేవు. కొలబల పోయింది, పూర్తి అయిపోయింది. ఇప్పుడు ఆడ అది కోర్టు కడితేనా
అదిగో అదిగో
అల్లదా?
అదిగోరా ఎదురు చెట్టు, అసలు తో తోట ఉన్నట్టే కానరాలి, ఒక్క ఒక్క చెట్టు కూడా కానరావట్లేదు. అది ఈటలన్నా ఎక్కడన్నా ఒక చెట్టు ఉంది.
కరెక్ట్, కనబడుతుంది.
పక్కే కూడింది.
ఆడ చెట్టు కనపడ.